హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన వీడియోలో మన పంటలకు కావాల్సినటువంటి పోషకాలు మరియు వాటి యొక్క ఆవశ్యకత గురించి తెలుసుకోబోతున్నాము. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇప్పటిదాకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం విత్తిన విత్తనం మొలకెత్తినప్పటి నుంచి కోత కోసేంత వరకు మధ్యలో జరిగే ప్రతి ప్రక్రియకు ఈ పోషకాలు అనేటివి ప్రధాన పాత్ర పోషిస్తాయి. సో ముఖ్యంగా మనం గమనించినట్లయితే మన పంట ఆరోగ్యంగా ఉండాలన్నా, మంచి దిగుబడి రావాలన్నా మొక్కకు పదహారు రకాల పోషకాలు అనేటివి అవసరమవుతాయండి. మొక్కకు కావాల్సినటువంటి మోతాదుని బేస్ చేసుకొని వీటిని రెండు రకాలుగా డివైడ్ చేయడం జరిగింది. మ్యాక్రోన్యూట్రియంట్స్ మరియు మైక్రోన్యూట్రియంట్స్, అంటే స్థూల పోషకాలు మరియు సూక్ష్మ పోషకాలు. సో ఇవి ఏంటి అనేది ఒకసారి చూద్దామండి.
మొదటగా చూసుకున్నట్లయితే మ్యాక్రోన్యూట్రియంట్స్ లేదా స్థూల పోషకాలు అంటే ఇవి మొక్కకు ఎక్కువ మోతాదులో కావాల్సిన పోషకాలండి. సో వీటిలో కూడా ఏంటంటే ప్రైమరీ మరియు సెకండరీ, అంటే ప్రథమ మరియు ద్వితీయ. దీంట్లో కూడా ప్రథమ పోషకాలు అనేటివి మొక్కకి ఎక్కువ మోతాదుల్లో అవసరమవుతాయి. ఆ ప్రథమ పోషకాలు ఏంటి అంటే ఎన్పికే అంటే నత్రజని, భాస్వరం మరియు పొటాష్. దీని తర్వాత తక్కువ మోతాదులు అంటే ఇంత మోతాదు కాకుండా దీనికన్నా కొంచెం తక్కువ మోతాదుల్లో మనకి ద్వితీయ పోషకాలు ఉన్నాయండి. అవి వచ్చేసి మనకి సెకండరీ న్యూట్రియంట్స్ అంటారు. వాటి దాంట్లో చూసుకున్నట్లయితే కాల్షియం, మెగ్నీషియం మరియు సల్ఫర్. సల్ఫర్ అంటే గంధకం. స్థూల పోషకాలు పక్కన పెడితే సూక్ష్మ పోషకాలు అంటే మొక్కకి తక్కువ క్వాంటిటీలో కావాలి కానీ ఖచ్చితంగా కావాలి. సో ఈ పోషకాలని మనకి సూక్ష్మ పోషకాలు అంటారు. ఈ మధ్యలో వీటి యొక్క ఆవశ్యకత కూడా బాగా పెరిగిందండి. కొన్ని పంటల్లో వీటి యొక్క లోపాలని బాగా గమనించడం జరుగుతున్నది. సో ఈ సూక్ష్మ పోషకాలు ఏంటి అనేది మనం చూసుకున్నట్లయితే zinc, iron, copper, boron, manganese, molybdenum, chlorine and nickel అండి. నికిల్ అనేది పదిహేడో పోషకంగా రీసెంట్గా యాడ్ చేయడం జరిగింది. సో వీటిని సూక్ష్మ పోషకాలు అంటారు. అంటే తక్కువ మోతాదుల్లో పంటకు కావాలి కానీ ఖచ్చితంగా కావాలి.
ఇప్పుడు మనం ఈ పోషకాలు మన మొక్కల్లో ఎటువంటి పాత్రను పోషిస్తాయి, వాటి యొక్క ఆవశ్యకత ఏంటో చూద్దామండి. మొదటగా చూసుకున్నట్లయితే ప్రథమ పోషకాలైనటువంటి నత్రజని, భాస్వరం, పొటాష్ గురించి చూద్దాము. సో నత్రజని గురించి మనం చూసుకున్నట్లయితే నత్రజని అనేది మనకి చేను ఎదుగుదల లేదా పంట ఎదుగుదలకు బాగా ఉపయోగపడే పోషకం అన్నమాట. సో ఎప్పుడైనా గ్రోత్ తక్కువ ఉంది, గ్రోత్ కావాలి అంటే మనకి నత్రజని వేసుకుంటే గ్రోత్ అనేది బాగా వస్తుంది. సో రెండోది వచ్చేసి భాస్వరం అండి. భాస్వరం వచ్చేసి మీకు వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందడానికి మనకి బాగా ఉపయోగపడుతుంది. మరియు మొక్కల్లో ఎనర్జీ ట్రాన్స్ఫర్ అంటే మనకి ఏటీపీని రూపంలో ఉన్న ఎనర్జీని ట్రాన్స్ఫర్ చేయడానికి మన మొక్కల్లో ఈ భాస్వరం అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందండి. మూడో పోషకం చూసుకున్నట్లయితే పొటాష్. ఈ పొటాష్ వచ్చేసి మొక్కల యొక్క బెట్టతనాన్ని తట్టుకోవడానికి, వాతావరణంలో ఉన్న చేంజెస్ని తట్టుకోవడానికి, వాతావరణంలో ఉన్న ఒడిదుడుకులను తట్టుకోవడానికి మొక్కకి రెసిస్టెన్స్ పవర్ అంటే మన డిసీజ్ రెసిస్టెన్స్ కోసం కావచ్చు, పెస్ట్ రెసిస్టెన్స్ అంటే పురుగు ఉధృతి ఎక్కువ ఉన్నా కూడా మొక్క తట్టుకొని నిలబడడానికి, వాతావరణంలో ఉన్న మార్పులను తట్టుకొని నిలబడడానికి మొక్కకి ఈ పొటాష్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందండి. దీని యొక్క ఆవశ్యకత ఈ మధ్య బాగా రైతులు గమనించి ఎక్కువ వాడడం జరుగుతున్నది. సో ఈ పొటాష్ అనేది మొక్క యొక్క ఆరోగ్యాన్ని బాగా దృఢంగా ఉంచడానికి బాగా ఉపయోగపడుతుంది. తర్వాత చూసుకున్నట్లయితే కాల్షియం అండి. ద్వితీయ పోషకాలైనటువంటి కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ గురించి ఒకసారి చూద్దాము. సో కాల్షియం గురించి చూసుకున్నట్లయితే మనకి సెల్ వాల్ థిక్నెస్ని బాగా పెంచడానికి కాల్షియం అనేది బాగా ఉపయోగపడుతుంది. తర్వాత మెగ్నీషియం కనుక మనం చూసుకున్నట్లయితే మన కిరణజన్య సంయోజక్రియ జరగడానికి కావాల్సినటువంటి పత్రహరితాన్ని తయారు చేయడానికి ఈ మెగ్నీషియం అనేది బాగా ఉపయోగపడుతుందండి. సో మొక్క లేదా మన పంట ఎలా అయితే బాగా లేత ఆకుపచ్చదనంగా ఉండడానికి, పచ్చదనంగా ఉండడానికి కారణమైనటువంటి పోషకం ఏదైనా ఉంది అంటే అది మెగ్నీషియం అండి. సో మెగ్నీషియం అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఇంకోటి వచ్చేసి గంధకం అండి. గంధకం లేదా సల్ఫర్, ఇది వచ్చేసి మనకి ప్రోటీన్ మరియు ఎంజైమ్ సింథసిస్కి ఉపయోగపడుతుందండి. ఇప్పుడు సూక్ష్మ పోషకాలైనటువంటి iron, zinc, manganese, copper, boron, molybdenum మరియు క్లోరిన్, నికెల్ గురించి తెలుసుకుందామండి. సో మొదటగా చూసుకున్నట్లయితే ఐరన్. ఐరన్ వచ్చేసి మనకి క్లోరోఫిల్ సింథసిస్కి బాగా ఉపయోగపడుతుంది. సో క్లోరోఫిల్ అంటే పత్రహరితం అండి. పత్రహరితం ఏం చేస్తుందంటే మొక్కలో సూర్యరశ్మిని తీసుకొని ఫోటోసింథసిస్ అంటే కిరణజన్య సంయోజక్రియ అనే ప్రక్రియ ద్వారా మొక్కకు కావాల్సినటువంటి ఆహారాన్ని తయారు చేసుకుంటుందండి. సో ఈ కిరణజన్య సంయోజక్రియని ఫోటోసింథసిస్ అంటారు, పత్రహరితాన్ని క్లోరోఫిల్ అంటారండి. ఈ పత్రహరితం తయారీకి మనకి ఐరన్ అనేది బాగా ఉపయోగపడుతుంది. సో తర్వాత చూసుకున్నట్లయితే జింక్. జింక్ అనేది మనకి హార్మోన్స్ని ప్రొడ్యూస్ చేయడానికి ఉపయోగపడుతుంది. సో మ్యాంగనీస్ వచ్చేసి ఫోటోసింథసిస్ అంటే కిరణజన్య సంయోజక్రియకి ఉపయోగపడే పోషకం మ్యాంగనీస్. కాపర్ వచ్చేసి ఎంజైమ్స్ని యాక్టివేట్ చేయడానికి ఉపయోగపడే పోషకం అండి. బోరాన్ వచ్చేసి సెల్ ఫార్మేషన్కి బాగా ఉపయోగపడుతుందండి. మనం చూసుకున్నట్లయితే కాల్షియం సెల్ వాల్ థిక్నెస్ని పెంచడానికి ఉపయోగపడితే, బోరాన్ వచ్చేసి సెల్ వాల్ ఫార్మ్ అవడానికి ఉపయోగపడే పోషకం అనమాట. సో మాలిబ్డినం చూసుకుంటే నైట్రోజన్ ఫిక్స్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. క్లోరిన్ వచ్చేసి ఆస్మోసిస్ బ్యాలెన్స్కి ఉపయోగపడుతుంది. నికెల్ వచ్చేసి యూరియా ఎంజైమ్ ఫంక్షన్కి బాగా ఉపయోగపడుతుంది. ఇలా మనకేంటంటే ప్రతి పోషకము కూడా చాలా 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 ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయండి. సో ఈ పదహారు పదిహేడు పోషకాలు మనం ఏవైతే చెప్పుకున్నామో ఇవన్నీ కూడా మనకి మొక్కలో ప్రతి ప్రక్రియకి చాలా ప్రధాన పాత్ర పోషిస్తాయి.
ఇప్పటిదాకా మనం మన పంటకు కావాల్సినటువంటి పోషకాలు మరియు వాటి యొక్క ఆవశ్యకత గురించి తెలుసుకున్నామండి. వీడియోని చివరిదాకా చూసిన వాళ్ళకి ఒక చిన్న డౌట్ రావాలండి. ఎందుకంటే మన మొక్కకి పదహారు రకాల పోషకాలు మరియు లేటెస్ట్గా ఆడినటువంటి నికిల్తో పాటు కలిపి మొత్తం పదిహేడు రకాల పోషకాలు అవసరమవుతాయని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. బట్ మనం వీడియోలో మాత్రం ఓన్లీ సూక్ష్మ పోషకాలు ఒక ఎనిమిది, స్థూల పోషకాలు ఒక ఆరు కలిపి మొత్తం పద్నాలుగు రకాల పోషకాల గురించి మాత్రమే చర్చించుకున్నాం. మిగతా మూడు ఏంటి అనేది మీకు ఒక డౌట్ వచ్చిండొచ్చు. ఆ మూడు ఏంటి అంటే కార్బన్, హైడ్రోజన్ మరియు ఆక్సిజన్ అండి. ఈ మూడు పోషకాలు మనకి మొక్క వాతావరణం నుంచి తీసుకుంటుంది. మిగతా పద్నాలుగు పోషకాలు మనకి భూమి ద్వారా తీసుకుంటుందండి. సో వీటి యొక్క ఆవశ్యకతను మనం చూసాము. ఒకవేళ వీటి యొక్క లోపాలు ఒకవేళ భూమిలో మనకు ఉంటే మొక్కలో ఎటువంటి లోపాలు మనం గమనించవచ్చు అనేది నెక్స్ట్ వీడియోలో మనం చూద్దామండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.